Hi, welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP EAMCET counselling సంబంధించి 3rd Phase అన్నది ఉంటుంది అనేసి నేను లాస్ట్ వీడియో అనేది చేశాను కదా. సో దానికి సంబంధించి విత్ ప్రూఫ్ అంటే మనకు న్యూస్లో కూడా రావడం జరిగింది ఈరోజు అయితే. సో దానికి సంబంధించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. సో విత్ ప్రూఫ్ నేనైతే స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా, ఈ యొక్క న్యూస్ అయితే చూడవచ్చు. సో మనకైతే ఏపీసెట్ మూడో విడతల కౌన్సిలింగ్ అనేసి అయితే ఇచ్చారనమాట. సో మనకైతే మూడో విడత కౌన్సిలింగ్ అన్నది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడైతే అంటే తల్లిదండ్రులు అండ్ విద్యార్థులు అందరూ డిమాండ్ చేయడం వల్ల, సో అండ్ యూట్యూబర్స్ కూడా చాలా మంది డిమాండ్ చేశారు కదా. సో that's why మనకైతే 3rd Phase Counseling అనేది కండక్ట్ చేస్తాం అనేసి అయితే ఇచ్చారనమాట. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇంకా రిలీజ్ అనేది చేయలేదు. సో ఇంపార్టెంట్ డేట్స్ ఏమన్నా రిలీజ్ చేస్తే మీకు నెక్స్ట్ అప్డేట్ అనేది ఇస్తాను. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, Pharm D, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP SW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
SCON and SPRC.
So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో 3rd Phase Counseling సంబంధించి మనకైతే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇంకా రిలీజ్ అనేది చేయలేదు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, ఈ యొక్క 3rd Phase కౌన్సిలింగ్లో సీట్స్ అనేది ఉన్నాయా లేదా అంటే మ్యాక్సిమం అంటే ఇప్పుడు వేస్ట్ కాలేజెస్ ఉంటాయి నాన్న, లేదంటే ఇంకా దానిలో కూడా సివిల్, మెకానికల్ ఇలాంటి సీట్స్ అయితే ఉంటాయి అన్నమాట. బట్ 3rd Phase కౌన్సిలింగ్లో ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు ఏంటి అని దానికి సంబంధించి కూడా నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. సో దాని గురించి కొద్దిగా వెయిట్ చేయండి అండ్ లైక్ అనేది చేసి హైప్ అనేది అయితే క్లిక్ చేయండి. ఇలా ఎంసెట్ వీడియోస్కి కొద్దిగా సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటూ thank you so much watching. Have great day. Signing off from jeevan education.